మన ఆంధ్ర స్పెషల్ అయిన గుమగుమలాడే గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అయితే రెసిపీని పూర్తిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా మీరు నాకు కామెంట్స్లో చెప్పాలి. అయితే దీనికోసం ముందుగా మనం వంకాయలు, గుత్తి వంకాయల్ని కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత బాండీలో నూనెను పోసుకుని ఆ నాలుగుగా కట్ చేసిన వంకాయ ముక్కల్ని బాండీలో వేసేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వేగనివ్వాలండి ఆయిల్లో. ఆ తర్వాత చిన్న బాండీలో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి పెద్ద ఉల్లిగడ్డ, రెండు పెద్ద సైజు టమోటాలను వేసుకుని ఒక్క మంట తగిలితే సరిపోతుందండి, వేడైతే చాలు. టమోటాలు ఉల్లిపాయలు వేడైన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒక్క మంట తగిలి వేడైతే సరిపోతుంది, ఉడకాల్సిన పనేం లేదు. ఇందులోకి తెల్ల నువ్వులు, ధనియాలను వేయించి తీసుకోవాలండి. అలాగే వేరుశనగ గుళ్ళు, చిన్నులపాయలు, అల్లం, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ఇలా కూరలో కావాల్సినవన్నీ ఇప్పుడే వేసేసుకోవాలండి. పసుపు, కారం, ఉప్పుతో సహా వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలండి. అసలు ఎంత బాగుండిద్ది అంటే రుచి చూస్తే మాత్రం వదిలిపెట్టరు. ఈలోగా వంకాయలు ఉడికిపోయి ఉంటాయి కదా, ఆ ఉడికిపోయిన వంకాయలను పక్కకు తీసేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టించిన పేస్ట్ని ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకొని మంటని సన్న సెగన పెట్టుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ చిక్కగా వేగనివ్వాలండి. ఆ మిశ్రమంలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం ఇలా తిప్పుకుంటూ వేయించుకుంటూనే ఉండాలి. మనం ముందుగా పక్కకు తీసి పెట్టిన గుత్తి వంకాయ ముక్కలను వేసేసుకోవాలి. ఒకటొకటిగా వేసుకోండి, చక్కగా ఇలా మునిగేలా వేసుకొని ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీరని పుదీనాకుని వేసుకొని ఆ కొత్తిమీర పుదీనాకు ఉడికినంత వరకు ఒక్క ఐదు నిమిషాలు వేగనిస్తే సరిపోతుందండి. ఐదు నిమిషాల్లో ముక్కకు పట్టేస్తుందండి మిశ్రమం అనేది. అయితే ఈ ప్రాసెస్ అంతా సిమ్లో ఉంచే జరపాలండి, సన్న సెగ పైన జరపాలి. హై మంట పెడితే అడుగంటడం అలాంటివి సరి అలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే కొద్దిగా ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోని వాళ్ళు అయితే ఇప్పుడు వేసుకొని కలిపేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మనం సిమ్లో ఉంచి తీసేస్తే మాత్రం అద్దరిపోయే గుమ్మగుమ్మలాడే నోరూరించి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్లే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని ఫాలో చేయండి. ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.